అందరికీ నమస్కారం. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనలు, సలహాల మేరకు కావలి పురపాలక సంఘంలో ఉద్యోగస్తులందరికీ కూడా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, పురపాలక సంఘ ఉద్యోగుల మీద ఎప్పుడు కూడా ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే నిరంతరం ప్రజలకి సేవలు అందించి అటు శానిటేషన్లో కానీ, వాటర్ సప్లై ఇవ్వడంలో కానీ, అలానే స్ట్రీట్ లైటింగ్స్ ప్రొవైడ్ చేయడంలో కానీ అన్ని రకాల సేవలు ఎప్పుడు కూడా 24/7 అందించాల్సిన డిపార్ట్మెంటు పురపాలక సంఘ డిపార్ట్మెంటు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఒత్తిడితో ఉంటారు. వాళ్ళు కూడా రిలాక్స్ అవ్వాలి, సేద తీరాలి, వాళ్ళకు కూడా కొంచెం ఒత్తిడి తగ్గించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మనము ముందుగా చెస్, క్యారమ్స్ ఇక్కడ ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. రేపు ఎల్లుండి ఇక్కడ బ్యాడ్మింటన్ పోటీలు, అలానే క్రికెట్ పోటీలు కూడా నిర్వహించబడి 26వ తారీఖు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా విజేతలందరికీ కూడా బహుమతులు అందజేయబడతాయి. కాబట్టి మా పురపాలక సంఘ సిబ్బంది అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ కూడా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పురపాలక సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. తలా ఒకటి కొడితే అయిపోతుంది.
వీడియో.
Chess next.
Board ఇటు పెట్టు.
సాయిరామ్ సార్ రండి.
సార్, ఆ బోర్డు కాడ కూర్చోండి సార్.
బోర్డు ఇటు పెట్టు.
సార్, ఆ బోర్డు కాడ కూర్చోండి సార్.
మళ్ళీ మీరు అలానే పెట్టండి. నేను ఎలా పెట్టాను అలా పెట్టాను.
రాజు గుడ్ సార్, గుడ్ గుడ్ good.
Okay.
TPS గారు, జరగండి. అది అది ఓకే.
బోర్డు నీట్ క్లీన్ చేయండి.
అందరికీ నమస్కారం. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనలు సలహాల మేరకు కావలి పురపాలక సంఘంలో ఉద్యోగస్తులందరికీ కూడా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, పురపాలక సంఘ ఉద్యోగుల మీద ఎప్పుడు కూడా ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే నిరంతరం ప్రజలకి సేవలు అందించి అటు శానిటేషన్లో కానీ, వాటర్ సప్లై ఇవ్వడంలో కానీ, అలానే స్ట్రీట్ లైటింగ్స్ ప్రొవైడ్ చేయడంలో కానీ అన్ని రకాల సేవలు ఎప్పుడు కూడా 24/7 అందించాల్సిన డిపార్ట్మెంటు పురపాలక సంఘ డిపార్ట్మెంటు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఒత్తిడితో ఉంటారు. వాళ్ళు కూడా రిలాక్స్ అవ్వాలి, సేద తీరాలి, వాళ్ళకు కూడా కొంచెం ఒత్తిడి తగ్గించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మనము ముందుగా చెస్, క్యారమ్స్ ఇక్కడ ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. రేపు ఎల్లుండి ఇక్కడ బ్యాడ్మింటన్ పోటీలు, అలానే క్రికెట్ పోటీలు కూడా నిర్వహించబడి 26వ తారీఖు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా విజేతలందరికీ కూడా బహుమతులు అందజేయబడతాయి. కాబట్టి మా పురపాలక సంఘ సిబ్బంది అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ కూడా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పురపాలక సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
బాబు.
తలా ఒకటి కొడితే అయిపోతుంది.
వీడియో.
Chess next.
Board ఇటు పెట్టు.
సాయిరామ్ సార్ రండి.
మీరు రండి.
సార్, ఆ బోర్డు కాడ కూర్చోండి సార్.
జస్ట్ ముందుకే స్టెప్ ముందుకే.
నేను ఫస్ట్ ఓపెనింగ్
ఏం చేయాలి?
మళ్ళీ మీరు అలానే పెట్టండి. నేను ఎలా పెట్టాను అలా పెట్టాను.
అలా పెట్టండి సార్. రాజుని కొట్టేయండి సార్. కొట్టేయండి, కొట్టేయండి, కొట్టేయండి బాబు.
ఓకే రైట్.
టీపీఎస్ గారు జరగండి. అది అది ఓకే.
బోర్డు నేను నీట్గా క్లీన్ చేయాలి.